Hi friends, good morning, welcome back to my channel. ఈరోజు నా morning and day routine vlog అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ కొంచెం అలిగి ఉన్నాను అనమాట, బుంగమూతి పెట్టుకున్నాను మా ఆయన మీద. సో అందుకని నా పని నేను చేస్తున్నాను. వీడియో ఆయనే తీస్తున్నారు, కానీ అంటే స్టార్టింగ్ స్టాండ్ పెట్టుకొని వచ్చిన కావాలని ఫోన్ తీసుకొని నవ్విస్తూ వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తూ ఉండే అనమాట. కానీ గట్టిగా అనుకున్నా అసలు నవ్వొద్దు, నేను నవ్వొద్దు నవ్వొద్దు అని. చిన్న చిన్న గిల్లి గజ్జాలు జరుగుతూ ఉంటాయి కదా, సో అలా అనమాట. పిల్లల విషయంలో అండి, నాకు నేను చెప్పేటప్పుడు ఆయన ఏం చెప్పొద్దు అంతే. ఇంకా నాకు అది ఒకటి ఎందుకో ఆ టైంకి నచ్చదనమాట. నేను ఏదన్నా ఏమోనండి, అది అందరి ఇళ్ళలో జరిగేదే కామన్ థింగే, చెప్తే నవ్వుకుంటారు. ఇంకా అలా చిన్న విషయం మీద మా ఆయన మీద అయితే అలిగానమాట అంతే. పెద్ద పెద్ద ఓ ఏమంటారు కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు అంత దాకా రావు. ఆయన కొంచెం వాళ్ళకి సపోర్టింగ్గా మాట్లాడినా, నన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడకపోయినా కూడా ఊరికే అలిగేస్తానమాట. అలా అడిగి చి అలిగి బుంగమూతి పెట్టుకొని ఉన్నాను. వీడియో తీస్తా అన్న వీడియోకి అయితే అస్సలు కోఆపరేట్ చేయట్లేదు అనమాట. నా పని నేను చేసుకుంటున్నాను గబా గబా, ఆయన పట్టించుకోకుండా. ఆయన నా చ నా చుట్టూ తిరుగుతూ అన్నీ ఏది మిస్ అవ్వకుండా వీడియో అయితే తీస్తూ ఉన్నారనమాట. నాకు పనుల్లో అది ఇది హెల్ప్ చేస్తూ ఉన్నా కూడా అన్నీ ఎత్తెత్తి కొడుతున్నాను గిన్నెలన్నీ. నా కోపం చూపిస్తూ ఉన్నాను, అమ్మో ఇదేదో చేసేలా ఉందిలే అని చెప్పి నాకు పనిలో కూడా ఏం హెల్ప్ చేయకుండా వీడియో ఒకటే తీస్తున్నారనమాట. ఇంకా వెనక చేయాల్సిన పనులు ముందు, ముందు చేయాల్సిన పనులు వెనక చేసుకుంటూ ఉన్నాను ఆయన మీద కోపంతో. అసలు స్టవ్ క్లీన్ చేసిన తర్వాత వంట వంట స్టార్ట్ చేస్తున్నాను. అట్లాంటిది వంట స్టార్ట్ చేసిన తర్వాత స్టవ్ అనేది క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం నవ్విస్తూ నా మొహం కనపడేలాగా తీస్తూ ఉంటే ఆయన కనపడకుండా, కెమెరాకి కనపడకుండా అటు ఇటు తిరిగి తిరిగి నా పనులు నేను చేసుకుంటూ ఉన్నాను. చెప్తున్నాడు అనమాట ఓన్ వాయిస్తో, నువ్వు ఇట్లనే ఉండు, నేను ఇట్లాగే వీడియో తీస్తా, ఇట్లనే పోస్ట్ చేస్తా, వాళ్ళందరికీ చెప్తా నువ్వు ఇట్లా చేస్తున్నావు అని చెప్పి అని అన్నాడు. ఇంకా నేను దానికి ఏం రెస్పాండ్ అవ్వలేదనమాట. నవ్వించడానికి చాలా నానా ప్రయత్నాలు చేస్తూ ఉండే అనమాట మా ఆయన. నిజంగా నేనైతే చాలా అదృష్టవంతురాలనండి. ఎందుకంటే తప్పు నాదున్నా ఆయనదున్నా లాస్ట్కి కాంప్రమైజ్ అయ్యి సారీ చెప్పేది మా ఆయనే అనమాట. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో, సంవత్సరంలో రెండు సార్లు నేను కాంప్రమైజ్ అయ్యి సారీ చెప్తాను. సో ఆ విషయంలో నేను అదృష్టవంతురాలిని. అలా ఉండాలని చెప్పట్లేదు, కొంత కొంతమంది ఒకళ్ళు తగ్గాలి ఖచ్చితంగా. సిచ్యువేషన్ బట్టి నేనే ముందుకెళ్తాను, లేదంటే మా ఆయనే వస్తారు అంతే. చిన్న చిన్నది సరదాగా చెప్పుకున్నాను అంతే, మళ్ళీ దీన్ని కాంట్రవర్సీ చేయకండి. ఇంకా ఇక్కడైతే మా ఆయన మీద మొత్తానికి పొద్దు పొద్దున్నే అలిగి ఉన్నానన్నమాట. బాగా స్ట్రిక్ట్గా బొంగమూతి పెట్టుకొని నాకు నవ్వు వస్తున్నప్పుడు కవర్ చేసుకుంటున్నాను అనమాట, ఎవరైనా పిలిచినట్టు ఎవరో వచ్చినట్టు. ఆ సిచ్యువేషన్ అంతా తలుచుకుంటే భలే నవ్వు వస్తుంది నాకు. ఇంకా అదనమాట. ఇంకా గుడ్ థింగ్ అండి, ఇక్కడ నవ్వు వచ్చేసింది.
ఇంకా ఇట్లా నవ్వగానే ఇంక మా ఆయన కూల్ అయిపోతాడనమాట వచ్చేసి. ఇంకా అప్పుడు ఆ టైంలో చెప్తాడనమాట సారీ అని, ముందే చెప్పడు. కొంచెం నన్ను నవ్వించిన తర్వాత సారీ బుజ్జి ఇట్లనే అట్లనే అని చెప్పేసి దానికి తగ్గట్టు చెప్తా ఉంటాడనమాట. ఇంకా మనం కూడా నార్మల్ అయిపోయి ఇంకా ఇన్వాల్వ్ అయిపోతాం. అలా కూల్ అయిపోయాను. మొత్తానికైతే నా పనుల నుంచి స్టార్ట్ చేశాను అనమాట. చికెన్ వండుతున్నాను. సో చికెన్ అయితే ఫస్ట్ బాయిల్ చేస్తున్నాను, ఉప్పు పసుపు వేసేసి. ఇంకా అంట్లు తోమినవి ఉంటే అవన్నీ అయితే సర్దుకుంటున్నాను. మీకు పొద్దున్న వ్లాగ్లో చెప్పాను కదండి, టేబుల్ ఒకటి వేసుకున్నాను కన్వీనియంట్గా ఉండడం కోసమని, అది కూడా ఆ టేబులే అనమాట. అక్కడ ప్లేట్లది స్టాండ్ ఉంది కదా, అది కూడా తీసేయాలండి. అది కూడా కొంచెం ఇరుగ్గా అనిపించింది, కానీ అది ఎక్కడ పెట్టాలి, మళ్ళీ అది ఎక్కడన్నా పెడితే వేరే వాటికి అడ్డు వస్తుంది అనిపించింది. చూడాలి, చూసి మార్చుకోవాలి అదొక్కటే. ఇంకా సీడ్స్ అన్నీ వేపుతున్నాను. దీనికి ఒక చిన్న కడాయి అయితే పెట్టుకున్నాను అనమాట. పక్కన గుడ్లు, గుడ్లేనావి ఏం చేస్తున్నాను నేను, చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. గుడ్లు పొయ్యి మీద పెట్టాను అనమాట. చికెన్ ఉడకబెట్టట్లేదు. చికెన్ ఉడకబెడితే కూడా ఉడకబెట్టకూడదు, డైరెక్ట్ ఫ్రై చేసుకోవాలి. మరియు మసాలాలు ఓ వేసుకోవద్దు అనమాట. సో అందుకని కొంచెం తక్కువ తక్కువ ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చికెన్ మసాలా పౌడర్ వేసాను అనమాట. అది పక్కన పెట్టేసాను, మ్యారినేట్ చేశాను అనమాట. అది కొంచెం బటర్లో కానీ లేదంటే పల్లి నూనె తీసుకొచ్చాను కదా, పల్లి నూనెలో కానీ లైట్గా వేపేసి ఆ చికెన్ ఉడకనిచ్చేసి దింపేస్తాను అనమాట. దీంట్లో ఎసర్లు పోయడం కానివ్వండి, ఇంకా అదర్ అదర్ ఏం లేవు. చికెన్లో ఉన్న నీసు నీరంతా పోయేంత వరకు వేయించేసి ఆయనకి ఇచ్చేయడం అనమాట. సీడ్స్ అయితే వేపుతున్నాను. ఇంకా నిన్నటి వీడియోకి చాలామంది ఎక్కువగా డ్రెస్సింగ్ టేబుల్ చేయమని చెప్పేసి అడిగారు, అండ్ నా శారీ కలెక్షన్ చేయమని చెప్పేసి అడిగారు. సో రెండు వీడియోస్ చేస్తాను, వన్ బై వన్ అయితే పోస్ట్ చేస్తాను అనమాట. ఇంకోటి నా డైలీ రొటీన్ vlog మీతో షేర్ చేసుకుంటూనే అది కూడా చూపించేస్తాను అనమాట. ఫస్ట్ అయితే నా డ్రెస్సింగ్ టేబుల్ చూపిస్తాను, తర్వాత నా శారీ కలెక్షన్ అనేది చూపిస్తాను. ఈరోజు కట్టుకున్న శారీ ఉంది కదా, దాని మీద బ్లౌజ్ కాదండి అది, నేను మీషోలో బుక్ చేసుకున్నాను. జస్ట్ టూ ఫార్టీ రూపీస్కి వచ్చింది ఆ బ్లౌజ్, త్రీ థ two thirty nine, two forty rupees. చాలా అంటే చాలా బాగుందండి, ఫిట్టింగ్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అనమాట. అన్నిటి మీదకి బాగా సెట్ అవుతుంది. ఈ రోజుల్లో కుట్టియడానికే అవుతుందండి ఆ టూ థర్టీ రూపీస్. నాకు బ్లౌజ్ మొత్తం స్టిచ్డ్ వచ్చేసింది క్లాత్తో సహా, భలే అనిపించింది. సో ఇది బాగుంటే నెక్స్ట్ ఏమన్నా ఆర్డర్ చేసుకుందాంలే అని చెప్పేసి ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ తీసుకొని గట్టిగా ఒక వన్ మంత్ అయిందిగో లేదో, ట్వంటీ డేస్ అలా అయ్యి ఉండొచ్చు అంతే. ఇంకా నేను చేస్తున్నానంటే నా తోక నా ఎమ్మటి ఉండాల్సింది, అదేనండి నా చిన్న కూతురు. లక్కీ గాడు మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్లో పడుకున్న ఏడెనిమిది గంటలు కూడా నా పక్కనే ఉంటాడు వాడు. నన్ను ఎక్కడన్నా వదిలింది? ఎప్పుడైనా డే టైంలో నిద్రపోతాడు చూడండి అరగంట గంట, అప్పుడే నన్ను వాడు వదిలేది. అప్పటిదాకా నా చుట్టూరే తిరుగుతూ ఉంటారు. నిజంగా మా అమ్మ చెప్పింది అయితే హండ్రెడ్ పర్సెంట్ నిజమన్నమాట. నేను మంచిగా స్కూల్కి వెళ్ళేదాన్నంట, ఆడుకునేదంట, కానీ మా చెల్లి మాత్రం నరకం చూపించిందంట మా అమ్మకి. మా చెల్లె ఏమో అంటూ ఉంటుంది, ఈమె కూడా నన్ను అసలు నా తోకే వదలదు. మా అమ్మ మా అమ్మ పక్కన మా చెల్లి ఇంటర్ దాకా పడుకునేది. అంటే ఇద్దరు అక్క చెల్లెలు ఉండి ఇద్దరు అక్క చెల్లెలు ఒక చోట పడుకుంటారుగా, అట్లా కాదు. మా అమ్మకి మా అమ్మ కావాలి మా చెల్లెకి. ఊరికి కూడా వదిలి వెళ్ళదండి మా అమ్మ. ఎక్కడికైనా ఫంక్షన్లకు వాటికి వెళ్ళాలన్నా కూడా మా చెల్లి ఇంటర్ దాకా మా అమ్మ మా చెల్లిని వదిలి ఊరికి కూడా వెళ్ళలేదు. అంటే గుర్తు చేసుకోండి, ఇంకా చిన్నపిల్లలు బాగా కనెక్ట్ అవుతారు కదా అమ్మలకి. అమ్మ కూతుర్లు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మాత్రం నాన్న కూతురే హండ్రెడ్ పర్సెంట్. మా చెల్లి మా అమ్మ కూతురు అనమాట. సో వీడు కూడా ఎక్కువ నాతోనే ఉంటాడు, నాకే కనెక్ట్ అయ్యాడు. ప్రిన్స్ అమ్మ ఎంతసేపు పప్ప పప్ప అని పప్పతోనే, ఆఖరికి షాప్కి వెళ్తే షాప్కి కూడా వెళ్ళి కూర్చుండే రకం అనమాట. ఎక్కడైనా బయటికి తిరగడానికి వెళ్ళినా అయ్య కూతురు కావాలి, కూతురికి అయ్య కావాలన్నమాట. ఇంకా వాళ్ళు వాళ్ళిద్దరూ, మేము మేమిద్దరం అనమాట. ఇంకా ఎందుకో ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. ఇంకా ఈయనకి food అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందే డిస్కరేజ్ చేయకండి, నేను చెయ్యక చెయ్యక చేస్తున్నాను, ఎన్ని రోజులమ్మా, నాలుగు రోజుల, రెండు రోజుల, మూడు రోజుల అని అడుగుతారేంటండి. అను ముందు అన్నా కంటిన్యూ చేయలేకపోయావు, you can do అను, చెయ్యి అను అని చెప్పేసి ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. నేను మీ అమ్మాయినండి, మీ ఇంటి ఆడపిల్లనండి, నన్ను అర్థం చేసుకోండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడే డిస్కరేజ్ చేయకండి. అన్ని విషయాలు మీతో చెప్పుకోవడం నాకు ముందు నుంచి అలవాటు కాబట్టి నేను చేసినా చేయకున్నా నాకు అనిపించింది నేను మీతో షేర్ చేసుకుంటాను. సరే అమ్మా చేస్తావమ్మా అని సపోర్ట్ చేయండి కొంచెం, ఎందుకంటే అలా డిస్కరేజ్ చేస్తారు. పోనీలేండి ఒకటి రెండు సార్లు ఇప్పుడు మీ పిల్లలు చేయకపోతే మీరు చెప్పుకోరా, అరే మొన్న కూడా అలాగే అన్న ఎగ్జామ్లో పాస్ అవుతా ఉన్నా ఈసారి అన్న అవ్వండి అని స్కూల్ విషయంలో చెప్పరా? అలాగే నాకు చెప్పండి. నేను గృహి పరిపూర్ణ గృహిణి సిరీస్ కంటిన్యూ చేయలేదని చెప్పేసి అంటున్నారు కదా, అది సిరీస్ కదండి, ఫైవ్ ఎపిసోడ్స్ తీసాను కదా, మొన్న చెప్పాను, అదే నేను పొద్దున్న vlog లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు మోస్ట్లీ చేసేది కూడా ఆ టైప్ కిందే వస్తుంది, కాకపోతే నేను టైటిల్స్ అవి పెట్టుకోవట్లేదు అంతే. అర్థం చేసుకొని సపోర్ట్ చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇంకా vlog విషయానికి వస్తే ఆయనకైతే food కావాల్సినవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. కొంచెం లైఫ్ అయితే హడావిడి బిజీగా ఉందండి, చాలా అంటే చాలా బిజీగా ఉంది. టైం టు టైం అన్నీ అయిపోవాలి కదా. ఇటు ప్రిన్స్ అమ్మ లంచ్ చూసుకుంటూ ఆయనకి కావాల్సిన food ఆయనకి ఇస్తూ, ఇంకా లక్కీ గాడికి food ప్రిపేర్ చేయడం, వాడిది సపరేట్ food కదండి, వాడికి వండి వాడికి వండాల్సింది, మళ్ళీ ప్రిన్స్ అమ్మ లంచ్ ప్రిన్స్ అమ్మకి, ఆయన food ఆయనకి, ఇంకా వీళ్ళందరి దాంట్లో ఏదన్నా కాస్త కూస్త మిగిలితే అదంతా నేను తినడం అనమాట. నేను కూడా వెయిట్ లాస్ అవ్వాలి, ఒక ఫోర్ కేజెస్ దాకా తగ్గాలి. ఇంకా నేను కూడా మేబీ ఒక మన్ మండే నుంచో లేకపోతే మండే రోజు మీరు ఈ vlog చూస్తారు కాబట్టి నేను ట్యూస్డే నుంచో ఏమైనా స్టార్ట్ అవుతుంది. సో నా డైట్ కూడా ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మొత్తానికైతే నాకు బటర్ రైస్ అయితే చికెన్ అంతా మ్యారినేట్ చేసి పెట్టాను కదా, అదంతా ప్యాన్లో అయితే వేసేసాను అనమాట. మొత్తం చికెన్ అంతా వేసేసాను, జస్ట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట చికెను. కొంచెం ఎక్కువ పీసులు ఉడకబెట్టాను కదా, అది ప్రిన్స్ అమ్మ కూడా తింటుంది అన్న ఉద్దేశంతో అనమాట. ప్రిన్స్కి ఉన్న మా ఆయనకైతే చికెన్ అయితే చేశాను అనమాట. ఇలా.
ఆయిల్లో కాకుండా బటర్ వేసి చేశాను. కొంచెం టేస్టీగా ఉంటుంది అండ్ కొంచెం మంచిది కూడా అని చెప్పేసి. బటర్, గీ ఇవన్నీ గుడ్ కొలెస్ట్రాల్ అండి, తినొచ్చు అనమాట. వెయిట్ లాస్ అవ్వాలన్నా వెయిట్ గెయిన్ అవ్వాలన్నా కూడా తినొచ్చు అనమాట. సో దీంట్లో ఏమీ దవ్వదు. ఇంకొకటి నాకు సండే రోజు చేపల కూర తినాలని బాగా అనిపించింది అనమాట. మా ఎదురు ఆంటీ చేపలు తీసుకురావడానికి కృష్ణానది దగ్గరికి వెళ్తూ వస్తావాను అని చెప్పేసి కూడా అడిగింది. కానీ నేను ఒక్కదాన్ని ప్రిన్స్ అమ్మ తినాలి, ప్రిన్స్కి కూడా ఏంటంటే మొత్తం తీసి ముళ్ళు తీసిస్తే ఆమె తినడము. ఇంకా నాకేంటంటే అవి తెచ్చుకోవాలి, వాళ్ళు బాగు చేసి ఇచ్చినా కూడా మళ్ళీ మనం కడుక్కోవాలి, వండాలి. అంత చేశాక నాకెందుకో తినాలనిపించదండి ఆ చేపలు. నేను నా అంతటి నేను వండుకుంటే నాకు ఎందుకో తినాలనిపించదు. ఇంకా అంత వండుకొని చాలాసార్లు తినలేకపోయాను, ఎందుకులే అని చెప్పేసి లేదులే అంటే రాను అని చెప్పేసి అన్నాను. వాళ్ళు వండేటప్పుడు స్మెల్ వచ్చింది కదా, ఆ స్మెల్కి అయితే చాలా తినాలనిపించింది. ఇంకా ఏం చేస్తాం, మిస్ అయిపోయాం ఈసారి. మా అమ్మకైతే ఫోన్ చేసి అదే అన్న, ఎందుకు మా వచ్చేటప్పుడు నాటుకోళ్ళు ఆ కోళ్ళు ఈ కోళ్ళు అని తెస్తావు, ఏ కోళ్ళు కొంగనక్కలు వద్దు కానీ నాకు చేపల కూర వండుకొని దేవే ఈసారి, నాకు తినాలనిపిస్తుందని వెంటనే మా అమ్మకు ఫోన్ చేసి అయితే అడిగాను అనమాట. సరే బిడ్డ ఈసారి వండేటప్పుడు, అదే ఈసారి వచ్చేటప్పుడు ఒకరోజు ముందే, అంటే మా ఇంటికాంచెలి కొంచెం సిటీకి వెళ్తే ఒక ట్వంటీ కిలోమీటర్స్ అలా వెళ్తే అక్కడ దొరుకుతాయి అన్నమాట చేపలు. అక్కడికి పోయి చేపలు తెచ్చి చేపల కూర వండుకొని తెల్లారి నీ కాడికి వస్తా, మంచిగా చేపల కూర ఒకరోజు అట్లా ఉంటే తెల్లారికి మంచి టేస్ట్ వస్తుంది బిడ్డ, అట్లా వండుకొని తెస్తలే ఈసారి అని చెప్పేసి ఇంకా మా అమ్మ అన్నదనమాట. బాగా గుర్తొచ్చేసింది చేపల కూర. చేపల కూర ఎంతమందికి ఇష్టం అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మాకు దగ్గరే ఉంటుందండి కృష్ణానది, మంచి మంచి చేపలు దొరుకుతాయి, ప్రాన్స్ దొరుకుతాయి. కానీ నాకు వండడం వచ్చు, కడగడం వచ్చు, అంతా వచ్చు. కానీ నా చేతులతో నేను చేసుకుంటే నాకు ఎందుకో తినాలనిపించదండి. ఈ బరి బిర్యానీలా చికె చికెన్లా ఇవి అంటారా ఎట్లయినా తింటా కానీ చేపలు ఎందుకో తినబుద్ధి కాదండి. చేపలు రొయ్యలు ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదా, స్మెల్ ఎక్కువ వచ్చింది కదా, మేబీ అందుకేమో అనిపించింది. సో ఎందుకో మీకు అలా అనిపించిద్దా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో సండే రోజు అయితే ఆ విషయం జరిగిందనమాట. ఎదురంటే చేపలకి వెళ్దాం రా అమ్మ అన్నా కూడా నేను వెళ్ళలేదు. వాళ్ళు తెచ్చుకొని వండుకొని తినేటప్పుడు మాత్రం స్మెల్ వస్తే నాకు తినాలనిపించి వెంటనే మా అమ్మకు ఫోన్ చేసిన అనమాట. నేను అంతేనండి, ఏదన్నా అనిపించింది అనుకోండి ఖచ్చితంగా అమ్మకు ఫోన్ చేస్తాను. అమ్మ కూడా నాకు ఒక రోజు మొత్తంలో ఒక పదిసార్లు ఫోన్లు వస్తాయండి. వీడియో కాల్స్ ఒక రెండు మూడు సార్లు వస్తాయి. లేచిన వెంటనే, నైట్ పడుకునే ముందు, మధ్యలో ఒకసారి ఏం చేస్తున్నారు పిల్లలు అని చెప్పేసి ఖచ్చితంగా చేసిద్ది వీడియో కాలు. ఒక్కోసారి మా బాపు కూడా రోజుకు మొత్తం మీద వీళ్ళిద్దరూ ఒక చోట ఉన్నప్పుడే చేస్తారు. ఒకవేళ చేయలేదు అని అంటే మా బాపు పొలం కాడికి పోయినప్పుడు కానీ, మా బాపు పొలానికి వెళ్ళినాక మా అమ్మ కానీ ఇట్లా ఇద్దరు చేస్తూ ఉంటారనమాట, సింగిల్ సింగిల్గా కూడా.
సో అలా
నా దగ్గర జరిగినవన్నీ మా అమ్మకి అట్లా చెప్పుకుంటా ఉంటానన్నమాట. ఇంకా నాకున్న బెస్ట్ ఫ్రెండ్ నా ఏమన్నా షేర్ చేసుకోవడానికి ఉంది అని అంటే ఇక మా అమ్మ ఒక్కరే అనమాట. అది ఇక మా అమ్మ కూడా పిల్లలు స్కూల్ ఉందనుకోండి, స్కూల్ పిల్లలు వచ్చి వాళ్ళు స్కూల్ నుంచి వెళ్ళిపోయిన దాకా ఆమె కొంచెం బిజీగానే ఉంటుంది. కిరాణం కొట్టు ఉంది కదా చిన్నది, సో వాళ్ళు అవి ఇవి చాక్లెట్లకు, బిస్కెట్లకు, పెన్నులకు, చిన్న చిన్న నోట్స్లకు వాటికో వీటికో వస్తూ ఉంటారు. మోస్ట్లీ ఉంటుంది. ఇంకా స్కూల్ అయిపోయిందనంటే ఇంకా ఆవిడ ఖాళీ అనమాట. అట్లా కాల్ చేసినప్పుడు నేను మాట్లాడుతున్నా కూడా ముందు మనవరాలకి వెళ్ళి పెట్టాలి కెమెరా.
వీడియో
మనవరాలను చూపిస్తూ నేను వెనకాల ఎన్నైనా మాటలు చెప్పొచ్చు, వింటది. కానీ నేను మాత్రం కనపడొద్దు, ముందు మనవరాల్ని చూపి మనవరాల్ని చూపించి అని అంటది. ఇంకా చిన్న పడుకున్నా కూడా ఆమెను చూపించి ఆమెకి వెళ్ళి ఇంకా నేను మాట్లాడుతూ ఉంటాను. అంతేలేండి, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు గట్టి అని ఊరికే అనలేదు పెద్దలు. <laughs> సో అదనమాట. మీలో ఎంతమంది అమ్మకి ఇది ఇది అని అమ్మని ఫ్రెండ్లా ట్రీట్ చేస్తూ అమ్మకి అన్ని విషయాలు షేర్ చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది కూడా కామెంట్ చేయండి. అట్లని రోజు మొత్తంలో వాళ్ళకే ఫోన్లు చేసి వాళ్ళతోనే టైం స్పెండ్ చేసి అట్లానే ఉండకూడదు. సో వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పుకోవాలి, కొన్ని విషయాలు చెప్పుకోకూడదు. నేను అంతే. ఇంట్లో జరిగే సంతోషాలైనా అన్నీ, సంతోషమైతే సుఖం అన్నీ షేర్ చేసుకుంటాను. కానీ నా దుఃఖాన్ని నా బాధనైతే మోస్ట్లీ వాళ్ళకి తెలియకుండానే ఉంచుతానండి. నేనైతే అవి షేర్ చేసుకోను. ఎంతసేపటికి నా సంతోషమే వాళ్ళతో పంచుకుంటాను. మా అమ్మ రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తూ ఉంటుంది, ఇది కూడా చూసి ఇది కూడా అంటది. అట్లా నాకేం బాధలు ఉన్నాయని చెప్పట్లేదు, చెప్తున్నాను. వాళ్ళు తొందరగా దగ్గరలో లేరు కదా, ఎక్కువ కంగారు పడతారు, అందుకే ఏమీ షేర్ చేసుకోను అనమాట. మీకు నాకు జ్వరం వచ్చిందని, పలానా నాకు దెబ్బ తగిలిందని, పలానా నొప్పని మీకు అందరికీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఎప్పుడు తెలుస్తుందో నా తల్లిదండ్రులకు కూడా అప్పుడే తెలుస్తుంది అనమాట. అప్పటిదాకా వాళ్ళకు కూడా నేను చెప్పను, అది వాళ్ళకి తెలియదు అనమాట. సో ఇప్పుడు నా తల్లిదండ్రులు అంత ఏ ప్లేస్లో అయితే ఉన్నారో మీరంతా కూడా అంతే.
సోషల్
మీడియా ప్లాట్ఫామ్లో ఇలా ఈ సోషల్ మీడియాలో చెప్పకూడదు, పర్సనల్ లైఫ్ గురించి షేర్ చేయకూడదు అంటారు. కానీ ఏమో అండి, నాకున్న ఫ్యామిలీ మెంబర్స్ అంతా మీరే. నాకు మొన్న ఖమ్మం దగ్గర ఆపదొచ్చినా కూడా మీ అందరికీ అప్రోచ్ అయ్యాను, మీ అందరికీ చెప్పుకున్నాం కదా. సో అలాగే గబాలన ఏం జరిగినా మీ అందరికీ చెప్పుకుంటూ ఉంటాం. మీరు ఏమన్నా ఇంట్లో వాళ్ళు ఏదన్నా బాధపడతాం కదండి, అలా ఎవరన్నా నెగిటివ్గా కామెంట్ పెట్టినా కూడా వెంటనే రియాక్ట్ అయ్యి మీ అందరికీ కామెంట్ చేసేది ఆ విషయం పరంగానే, అంతకు మించి ఏం లేదు. మొత్తానికైతే న్యాగిది డైట్ ప్లేట్ అయితే <laughs> రెడీ అయిపోయింది అనమాట. మీతో మాట్లాడుతూ నా వంట అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. వీడియోలో మీకు కనపడడానికి ఒక ఇరవై నిమిషాలు అరగంట ఉన్నా కూడా దానికి కష్టం ఒక one hour, one and half hour or two hours అట్లా ఉంటుందన్నమాట. సో ఇంకా మా ఇద్దరి కోసం, నాకు ప్రిన్స్ అమ్మకి ఒక చెంబు రైస్ అయితే సరిపోతుంది. పావు కేజీకి కొంచెం తక్కువ ఉంటుంది, మరి పావు కేజీ ఉంటుంది. పావు కేజీ కొంచెం తక్కువే పోస్తాను బియ్యం, పావు కేజీ కూడా పోయాను. ఇద్దరికి రైస్ మధ్యాహ్నానికి అనమాట. నాగికి ఈరోజు కూడా రైస్ లేదనమాట. ఇంకా సో ఆయనకైతే రైస్ ఏం పెట్టట్లేదు. ముద్దు ముద్దుగా వీడి మాటలు, ఏదన్నా చేతిలో ఉన్న వాడు తినేసి కొంచెం ఉన్నా తీసుకొచ్చి నా నోట్లో పెడుతున్నాడు అండి లక్కీగాడు.
సో వాడి చేష్టలు, వాడితో మాట్లాడుతూ, వాడితో ఆడుతూ, వాడితో టైం స్పెండ్ చేస్తూ నా వీడియోస్ చేసుకుంటూ నా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను.
అరరే
మెయిన్ విషయం మర్చిపోయానండి, హ్యాపీ క్రిస్మస్ అండి. అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. బాగా జరుపుకున్నారండి పండగ. సారీ సారీ అండి, sorry for the late wishes. అందరు ఎలా జరుపుకున్నారు? అదేంటో అండి, ఈసారి ఎవరి దగ్గర నుంచి మాకు పిలుపు రాలేదు. ఎవరైనా పిలిస్తే వెళ్ళే వాళ్ళము. సో కాలేజ్ డేస్లో, స్కూల్ డేస్లో ఇలా ఎవరి ఏ రిలీజియన్ పండగ అయినా కూడా ఫ్రెండ్స్ అంతా ఆ రిలీజియన్కి సంబంధించిన వాళ్ళంతా ఇన్విటేషన్స్ వస్తూ ఉండేవి. ఈసారి ఏంటో మాకేం పిలుపులు రాలేదు. అవును, ఎవరి దగ్గర నుంచి వచ్చేది ప్రతి సంవత్సరం. అరే అక్స ఏంటో ఈసారి అక్స కూడా మాకు ఫోన్లు చేయలేదు, మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు, మాకు food కూడా రాలేదనమాట. మీకు ఎంతమంది సెలబ్రేట్ చేసుకున్నారు, ఎంతమంది ఇన్వైట్ చేశారు అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా న్యాగీకి food ఆయనకి ఇచ్చేసిన తర్వాత ఇంకా మా రైస్ కూడా అయిపోయింది కదా, మేము తింటున్నాం అనమాట. ప్రిన్స్ అమ్మకి తినిపిస్తూ నేను తింటున్నాను. ఆకాకరకాయ చేశాను కదండి, చాలా ఎక్కువ కూర, అరకిలో కూర చేశాను, ఇంకా చాలా ఉందన్నమాట. సో నెక్స్ట్ డే కూడా నేను అదే తింటున్నాను. ప్రిన్స్ అమ్మకు ఒక ఆమ్లెట్ చేసి దాంట్లో కొంచెం కలిపేసి పెట్టేస్తున్నాను అనమాట.
ఆకా
కాకరకాయ అంటే నాకు చాలా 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 ఇష్టం అనమాట. అందుకే మళ్ళీ ఇష్టంగా ఇష్టమైన కూర కదా, అందుకే రెండోసారి కూడా తింటాను. రెండోసారి కదా ఇది, నా మూడోసారి నాలుగోసారి. ఇష్టమైన కూరలు ఉంటే కొంచెం ఎక్కువ తింటాను అనమాట. లక్కీ కాడైతే పడుకున్నాడు. ప్రిన్స్ అమ్మ నువ్వు తిన్నాక లాస్ట్లో తినిపి అమ్మ కాలుతుంది అని చెప్పేసి ఇంకా ఆమె అయితే పైకి ఎక్కి కూర్చుంది. నేనైతే భోంచేస్తున్నాను అనమాట. మనం అన్నం ఎంత తింటామో దానికంటే ఎక్కువగానే కూర తినాలంట, మంచిదంట. సో ఇది ఎప్పుడో తెలిసిన విషయమే, కానీ ఎప్పుడు పాటించలేదు, ఎప్పుడు తినలేదు. దానికి తగ్గట్టుగానే కొంచెం కొంచెంగా కలుపుకొని తినేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం ఎక్కువగానే వేసుకొని ఎక్కువగానే తింటున్నాను అనమాట కూర. సో ఎందుకు అనేది కూడా రీజన్ ఇంకా నాకు తెలియలేదండి, సారీ. కానీ కొన్ని కొన్ని తెలుస్తాయి, కానీ రీజన్స్ కరెక్ట్గా ఇది అని ఏం తెలియదు కదా. సో మీకు ఎవరికైనా తెలుసుంటే మాత్రం అది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. కూర కంటే అన్నం ఎందుకు ఎక్కువ తినాలి, ఎందుకు తినమంటారు? ఇది చాలాసార్లు విన్నా అలాగే చేస్తూ ఉంటాను, కానీ ఎందుకు అనేది మర్చిపోయాను అనమాట. ఇంకా ఇక్కడ లక్కీ గాడిని ఆయన పొరపాటున అమ్మ అన్నాడు మా ఆయన. దానికి ప్రిన్స్ అమ్మ ఫుల్ హర్ట్ అయిపోయి ఫుల్ ఏడుస్తుంది. నేను కదా మీ అమ్మని, లక్కీని మీ అమ్మ అన్నావేంటి అని చెప్పేసి మస్తు ఏడుస్తుంది. సో ఇంకా లక్కీ గాడేమో ఓదారుస్తూ ఉన్నాడు. అరే నువ్వు ఓదారుస్తున్నట్లేదురా, ఇంకెక్కేసి చెప్తున్నట్టుందిరా అని చెప్పేసి నాగేది రియాక్ట్ రియాక్ట్ అవుతున్నాడు అనమాట. ఇంకోటి లక్కీగాడు రెండు చేతులు వెనక్కి ఇట్లా నడ్డి మీద పెట్టుకొని నిల్చున్నాడు. వాళ్ళ అమ్మ అలా నిల్చుంటుందంట అక్కడ అన్నాడు, అరే మా అమ్మలాగానే సేమ్ నిలబడ్డది చూడు అని చెప్పేసి అన్నాడు. నేను కాదా మీ అమ్మని, నన్ను మీ అమ్మ అంటావు, అట్లాంటిది ఇప్పుడు లక్కీగాడు మీ అమ్మ అంటున్నావు అని చెప్పేసి కొంచెం పొసెసివ్నెస్ వచ్చింది కదండి. ఇందాకే చెప్పాను కదా ఆవిడ నాన్న కూతురని. సో అందుకే అమ్మ గుట్టికి ఫుల్గా బాధేసిందేమో ఏడుస్తూ ఉండే అనమాట. లేదమ్మా నువ్వంటేనే నాకు ఇష్టము, నువ్వు అర్థం చేసుకుంటావు కదా, నేను అట్లా అనలేదు ఇట్లా అన్నానంటే నాకు తెలుసులే నువ్వేదో నా ముందు చెప్పాలని చెప్పావు, నీకు ఆమె ఇదే ఉంది, మీరిద్దరు అనుకుంటున్నారు, మాట్లాడుకుంటుంటే నాకు అర్థమైపోయింది అది ఇది అని చెప్పేసి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంది. లక్కీగాడేమో ఓ తెగ పూసేసుకుంటున్నాడు వాళ్ళ అక్కని, ఏడవద్దని ఓదారుస్తూ వాడు ఎంత క్యూట్ క్యూట్ థింగ్స్ చేస్తున్నాడు చూస్తున్నారుగా మీరు కూడా, భలే అనిపించింది. ఇంకా అమ్మగారికి ఏమనిపించింది వాళ్ళ అక్కకు కూడా వెంటనే దగ్గరికి తీసుకుంది వాళ్ళ చెల్లెనైతే. నేను కూడా అన్నాను, అదేంటి మా అంత దగ్గరకు వస్తుంది చెల్లె పాపం, నువ్వు దగ్గరికి తీసుకోవట్లేదు, మళ్ళీ ఏడ్చిద్ది కదా, బాధపడిద్ది కదా, మీరిద్దరే కదా ఒకరికొకరు అని చెప్పేసానంటే అప్పుడు ఇంకా ఆవిడ కూడా దగ్గర తీసుకుందనమాట. సో భలే అనిపించిందండి. ఇద్దరు చక్కగా ఆడుకుంటారు, బాగా కలిసి ఉంటారు. పెద్దవని అరుస్తుంటే చిన్నవ వచ్చేసి నన్ను అరుస్తూ ఉంటుందన్నమాట, అంత ఇదిగా ఉంటారు, మంచిగా అనిపించింది. <laughs> ఇంకా అది ఇద్దరిని చేస్తున్నారు. మా ప్రిన్స్ అమ్మ కొంచెం అలిగిందనమాట.
ఇంట్లో
ఇద్దరు పిల్లలు ఉన్నారంటే కామన్గా ఇవి వచ్చేవి అనమాట. మా ఇంట్లో కూడా ఇంకా స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా లక్కీ కడ వేసుకున్న టీ షర్టు ప్రిన్స్ అమ్మది అజియోలో బుక్ చేశాను, స్వెటర్ టైప్లో అనమాట, భలే ఉంటుంది అది. <laughs> వీడు ఓదారుస్తున్నాడు, రాచి రంపాన పెడుతున్నాడు, అర్థం కావట్లేదు, సైకోగాడు, అదే చెప్తున్నాను అనమాట. ఏంటో దేని దేనికో రియాక్ట్ అవుతాడు, దేని దేనికో సైగలు చేస్తాడు, ఏదేదో చెప్తా ఉంటాడు. సో మా ఇంట్లో అయితే ఇలా ఉందండి, హ్యాపీగా చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం, బాగుంటున్నాము. చిన్న చిన్న గిల్లి గజ్జాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అందరి ఇళ్ళలో జరిగేవి. ఇంకా లక్కీగాడు క్యూట్ థింగ్స్ మాత్రం ఇందులో రికార్డ్ చేసుకొని నేనైతే పోస్ట్ చేసుకున్నాను. హ్యాపీ బర్త్డే అని రాగానే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని క్లాప్స్ కొడుతున్నాడు. ఇదండి వాళ్ళ వీడియో.
నచ్చి.
నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.